సభా సరస్వతికి నమస్సుమాంజలు. నా శీర్షిక పెనుగంచి ప్రోలు ఇష్టదేవత. కొల్లావారి ఇంటిలో జననం, తిరుపతమ్మ నామధేయం, గోపయ్యతో పరిణయం, కలిసి రాలేదు కాలం, అష్ట కష్టాలు పడ్డ వైనం, అనారోగ్యంతో గోపయ్య మరణం, భర్త చితిలో పడి ఆత్మార్పణం, ఊరు వాడ కంటతడి పెట్టిన జనం, ఇంతటి సాధ్వీమణి లేదన్న నిజం, అందుకే నిలిచింది ప్రతి గుండెలోనూ ఈ దైవం. మున్నేరు నది ఆనుకొని ఉంది ఈ ఆలయం. జనం అందరినీ ఆకట్టుకుంది పెనుగంచిప్రోలు దివ్యక్షేత్రం. కాకతీయులకు విధేయ మాండలిక రాజ్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన దేవాలయం. గ్రామ పెద్ద శ్రీశైలపతి గావించెను ఆలయ నిర్మాణం. విరాజిల్లుతుంది భక్తులతో ప్రతినిత్యం, వెలుగొందుతుంది శోభాయమానం. యాటపోతులతో అమ్మకు నైవేద్యం, డప్పు దరువులతో ఊరేగించిరి భక్త జనం. ముదిరాజు పాపమాంబ ప్రధాన భక్తురాలు అన్నది నిజం. భక్తుల పాలిట ఈ తిరుపతమ్మ కొంగు బంగారం. ఈ క్షేత్రాన్ని దర్శించిన జన్మధన్యం. ధన్యవాదాలండి.